కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఖరారు కాలేదని cm revanth reddy తెలిపారు. విద్యాశాఖ తన పరిధిలోనే ఉందన్న ఆయన అన్ని పరీక్షలు సవ్యంగా నిర్వహిస్తామని చెప్పారు. శాఖలకు మంత్రులు లేరనడం సరికాదని అన్నారు. మంత్రులంతా నిరంతరం సమీక్షలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు రేవంత్. పరిపాలనను సమర్థవంతంగా నిర్వహించడం కాంగ్రెస్ కు వెన్నతో పెట్టిన విద్య అన్నారు. కేంద్ర మంత్రులను నిరంతరం కలుస్తున్నామని cm revanth చెప్పారు.
మంత్రులకు కలిసిన ఏ శాఖ ఖాళీ లేదు, అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు. నా దగ్గర ఉన్న శాఖలకు నేను క్రియాశీలక మంత్రికి ఏమైనా పరీక్షలు నిర్వహించకుండా వదిలేసినామా? 10th class exams నిర్వహించలేదా? ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ నిర్వహించలేదా? పరీక్షల ఫలితాలు విడుదల చేయలేదా? ఎక్కడైనా గతంలో జరిగినట్టు ఏమైనా లోపాలు జరిగినాయా? నీట్ కానీ డిఎస్సి నోటిఫికేషన్ కానీ ఏ పరీక్షలు ఆంధ్రప్రదేశ్ ఇప్పటి వరకు వెబ్సైట్ రిజల్ట్ కూడా ఇవ్వలేదు. మేము ఆల్రెడీ ఫలితాలు ప్రకటించేసి భవిష్యత్ కార్యాచరణ కూడా స్పష్టంగా చెప్పినాము. ఇప్పటి వరకు మీ ద్వారా సూటిగా నేను సవాల్ విసురుతున్నా, గతంలో విద్యాశాఖ మంత్రులు చేసిన పనులు ఈ సంవత్సరం మా విద్యాశాఖ తీసుకున్న నిర్ణయాలను పోల్చి చూడండి. క్యాలెండర్ డేట్ ప్రకారం ప్రతి అంశాన్ని చాలా స్పష్టంగా నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాము.